హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది. మనం వజ్రాలు వేటకు పోయినప్పుడు ఈ వజ్రాలు దొరికినాయి. చూడండి ఎలా ఉంది, రంగురంగు రాళ్ళు దొరికినాయి. ఇదిగోండి కలర్స్ రాళ్ళు, రంగు రాళ్ళు దొరికినాయి మనకి. అన్ని ముడి ముక్కలు. ఇదిగోండి ఎలా ఉండే చూడండి ఫ్రెండ్స్, అద్భుతంగా ఉండే రాళ్ళన్నీ కూడా. ఒక స్టీల్ కోటింగ్ ఉన్న రాళ్ళని ఇది చూస్తున్నారా ఎలా ఉందో. వజ్రం కావాల్సిన రాయి కాబట్టి ముందుగానే తవ్వకాలు బయటపడిన రాయి ఇది. ఎలా ఉందో చూడండి, అద్భుతంగా ఉంది. ఇలాంటి రాళ్ళన్నీ మన దగ్గర చాలా ఉన్నాయి. వజ్రాలు వేటకు వచ్చినప్పుడు ఇలాగా రాళ్ళన్నీ బయటపడ్డాయి మేము తీసుకొచ్చాం. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది. ఫ్రెండ్స్, మొట్టమొదటిగా నా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, పక్కనే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ అని ఫీడ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు తప్పకుండా వస్తుంది. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నా ఫ్రెండ్స్. మీరు చూడండి, ఇది కలర్ రాయి ఫ్రెండ్స్. ఇది ఇలాగ మనకి వేటకు పోయినప్పుడు ఇలా తగులుని ఇలా రాళ్ళన్నీ అద్భుతంగా ఉన్నాయి. ఇలాంటి రాళ్ళన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయో. ఇలాగ స్టీల్ కోటింగ్ రాళ్ళన్నీ ఉండే ఫ్రెండ్స్. అన్ని ఒక బిస్టల్ ముక్కలు. ఇవన్నీ మనం చెక్ చేసుకోవాలి, మిషన్లో చెక్ చేయలేదు. చెక్ చేసినప్పుడు దీంట్లో ఏ రాయి ఏదో అంటే క్వాలిటీ తెలిసిద్ది. చూడండి ఎలా ఉంది, అద్భుతంగా ఉంది. ఒక అద్భుతమైన రాళ్ళు ఫ్రెండ్స్ ఇవన్నీ. వజ్రాలు వేటకు పోయినప్పుడు మనకి వేటలో చూస్తున్నారా ఫ్రెండ్స్ ఈ రాయి. ఆ లావా వేడికి తట్టుకోలేక అన్ని పగిలిపోయిన రాళ్ళు ఫ్రెండ్స్ మనం తగిలింది. ఎందుకంటే ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు ఎలా ఉందో.
బైకే.
ఇదిగోండి ఫ్రెండ్స్, అద్భుతమైన రాళ్ళు ఫ్రెండ్స్ ఇవన్నీ.
నాకు అసలు ఈడ లేకపోతే
ఒక స్టీల్ కోటింగ్ అంటే పిస్టల్ రా ఫ్రెండ్స్. ఎలా ఉందో చూడండి, అద్భుతంగా ఉంది. మనం వేటకు పోయినప్పుడు ఇలాగా ఒక లావా వేడికి తట్టుకోలేక ముందుగానే పగిలిన రాళ్ళు ఫ్రెండ్స్ ఇవన్నీ. చూడండి ఎలా ఉన్నాయో, అలా మెరిసిపోతుంది. మన చేతి గీతలు కూడా దీంట్లో అవపడుతున్నాయి. అంటే అంత క్వాలిటీ ఉంది రాయి. కాకపోతే ముందుగానే ఆ లావా వేడికి తట్టుకోలేక పగిలిపోయిన రాళ్ళు ఫ్రెండ్స్ ఇది. ఇదిగో ఫ్రెండ్స్,
మేము ఇప్పుడు మేమున్న కాడికి మాకేం అందుబాటులో ఉండదు దొరకవు.
ఇదిగో ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మొట్టమొదటిగా నా ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, పక్కనే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ అని ఫీడ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు తప్పకుండా వస్తుంది. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నా ఫ్రెండ్స్.
120 ఫ్లాట్లు
మీరు చూడండి ఎలా ఉన్నాయో, అద్భుతమైన రాళ్ళు ఫ్రెండ్స్ ఇవన్నీ. ఇదిగోండి ఫ్రెండ్స్.
ఎన్ఆర్ఐ దగ్గర ఉంటుంది. ఇదేంటంటే ప్లాట్లు అన్నీ ఆడో ఒకటి ఆడో ఒకటి కానీ ఎవరు అలాంటివి ఏం పెట్టాల. ఎన్ఆర్ఐ కాదు, ఈ ఫ్లాట్కి ఒక పేరు ఉంది, రెడ్డి గారి ఫ్లాట్ అంటే ఎవరైనా తెలుస్తుంది. ఆల్మోస్ట్ తెలుసు. రెడ్డి గారి ఫ్లాట్ అంటే అందరూ తెలుసు. ఎన్ఆర్ఐ దగ్గరనే.